పేరుకి శంకుస్థాపనలు చేసేయటం, అక్కడ మనకి ఫైనాన్షియల్ శాంక్షన్ కానీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కానీ లేకుండా ఊరికే కొబ్బరికాయలు కొట్టేయటం వల్ల ఏ ఉపయోగం ఉండదు. అలాంటి దానికి ఉదాహరణ ఏంటంటే మీకు ఉన్నటువంటి పక్కన హాస్పిటల్, హాస్పిటల్కి దాన్ని వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామనేటువంటి కళ్ళబొల్లి మాటలు ఆ రోజు చెప్పి కొబ్బరికాయ కొట్టేసి శాంక్షనింగ్ లేకుండా, హాస్పిటల్కి శాంక్షనింగ్ అంటే ఏంటంటే మీ అందరికీ తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఒక పక్కన దానికి కావలసిన వంద పడకల స్థాయికి వెళ్ళాలంటే దానికి అవసరమైన నిర్మాణం జరగాలి, అంటే ఇంకో పైన ఇంకొక అంతస్తు వేయాలి, దానికి ఒక శాంక్షన్ కావాలి. మరొకటి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే మనకి స్టాఫ్కు సంబంధించిన రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి శాంక్షనింగ్ జరగాలి. అంటే ఎందువల్లనంటే కట్టడం అంటే ఒకసారి కట్టడంతో అయిపోతుంది, కానీ అందులో ఉన్నటువంటి వంద పడకల ఆసుపత్రికి సంబంధించిన డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది, ఇతర సిబ్బంది కావాలంటే దానికి స్టాఫ్ రిక్రూట్ చేసుకోవాలి. రిక్రూట్ చేసుకున్నటువంటి స్టాఫ్కి నెల నెల జీతాలు ఇవ్వాలి. దానికి ఒక పక్కా శాంక్షనింగ్ ఉంటే తప్పితే మనం ఊరికే వంద పడకలు అయిపోయిందని చెప్పి కొబ్బరికాయ కొట్టేసి ఏదో మనకు నాలుగు డబ్బులు వస్తాయి కాంట్రాక్ట్ని పెట్టుకుంటే అనేటువంటి ఆలోచనతో చేసే పనులు తప్పు. ఆ పని చేసేది ఎన్నికలకు ముందు ఆ ప్రభుత్వం. ఇవాళ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చెప్తుంది, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి అయిన తర్వాత ప్రతిరోజు కూడా మన హెల్త్ సెక్రటరీ గారు కృష్ణబాబు గారితో, మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారితో, చివరికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి కోరాను, ఇది కేవలం పేపర్లకు మాత్రమే పరిమితం అయ్యేటువంటి హాస్పిటల్ కాకూడదు, నిజంగా వంద పడకల ఆసుపత్రి కావాలి మాకంటే. దీనికి కొంతమంది దగ్గర ఫండ్స్ పాజిటివ్ ఉంది కాబట్టి త్వరలోనే మీకు పూర్తి స్థాయిలో అంటే ఒక పక్కన నిర్మాణానికి, మరో పక్కన స్టాఫ్ రిక్రూట్మెంట్కి, వారి జీతాలకి సంబంధించి సంపూర్ణమైన ఫైనాన్షియల్ శాంక్షన్ ఇస్తామనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు స్వయంగా హామీ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా అతి త్వరలోనే అతి త్వరలోనే సమయం టైము నేను చెప్పట్లేదు కానీ అతి త్వరలోనే మనం దీన్ని వంద పడకల ఆసుపత్రిగా ఏ పని కూడా ఆగకుండా నిరాఘాటంగా కొనసాగే విధంగా ఆ కార్యక్రమాన్ని చేపడతామనేటువంటి మాటని మీకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.